హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నుండి ఉమ్మడి అనంతపురం జిల్లాలో సాగునీరు సాధించేదానికి శివరామరెడ్డి గారు, కాలువ శ్రీనివాసులు గారు ఒక సమైక్య ఉద్యమానికి కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇటీవల హంద్రీనీవా కాలువ పైన సవాళ్ళు ప్రతి సవాళ్ళు శివరామరెడ్డి గారు, కాలువ శ్రీనివాసులు సవాళ్ళు విసురుకోవడం చూసాం. కానీ ఇంతవరకు హంద్రీనీవా కాలువ ఉద్దేశం నెరవేరలే. హంద్రీనీవా కాలువ ఉద్దేశం ఏమంటే దుర్భిక్ష ప్రాంతాల్లో, అతి తక్కువ వర్షపాతం వచ్చే ప్రాంతాల్లో హంద్రీనీవా కాలువని త్రవ్వి దాని ద్వారా కృష్ణా జలాలు కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో ఆరు లక్షల ఎకరాలకి సాగునీరు అందించాలనేది ప్రధాన ఉద్దేశం. కానీ ఇంతవరకు హంద్రీనీవా కాలువ పూర్తి స్థాయిలో సాఫల్యం కాలే. అందుకోసమని ఉమ్మడి అనంతపురం జిల్లాలో మూడు లక్షల యాభై వేల ఎకరాలకి పంట పొలాలకి సాగునీరు అందించాల. దానికి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటరీల పని ప్రభుత్వాలు మొదలు పెట్టాల. కానీ ఇంతవరకు ఆ పనులు ఎక్కడ కూడా మొదలు కాలే. అందుకోసమని ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేదానికి ఒక సమైక్య ఉద్యమానికి కాలువ శ్రీనివాసులు గారు, అదేవిధంగా శివరాం రెడ్డి గారు సమైక్య ఉద్యమానికి కలిసి రావాల్సిందిగా మేము పిలిపిస్తూ ఉన్నాం. అప్పుడే హంద్రీనీవా యొక్క పూర్తి సాఫల్యత సాధించినట్లు అవుతుంది. ఈ యొక్క హంద్రీనీవా నుంచి కృష్ణా జలాలు కాలువ ద్వారా ప్రవహిస్తుండడం మాత్రమే చూస్తున్నాం కానీ, అరాకొర అక్కడక్కడ చెరువులకు నీళ్లు ఇస్తున్నదే చూస్తున్నాం కానీ, పంట పొలాలకు నీళ్లు ఇచ్చిన దాఖలాలు ఈ పదహైదు సంవత్సరాల్లో ఎక్కడా లేదు. కాలువ వచ్చేమో పదహైదు సంవత్సరాలు కావస్తా ఉంది, కానీ దీని ఉద్దేశం నెరవేరిందా? ఇంతవరకు దాని ఉద్దేశం నెరవేరలే. పంట పొలాలకు నీళ్ళు ఇచ్చే పనులు ఏ ప్రభుత్వము, అటు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇటు వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ, ఇటు తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇంతవరకు కూడా చేపట్టలేదు. దానికోసమనే ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాలంటే రాజకీయాలకు అతీతంగా Y S R party, Telugu Desam party, C P I, C P M, Congress, Janasena రాజకీయాలకు అతీతంగా కలిసి ఒక సమైక్య ఉద్యమాన్ని నిర్వహిస్తే తప్ప ప్రభుత్వాలు చలించవు, ప్రభుత్వాలు స్పందించవు. దానికోసం ఆ విధంగా ఈ దుర్భిక్ష ప్రాంతాల్లో సాగునీరు పంట పొలాలకి కృష్ణా జలాలు మళ్లించేదానికోసము ఒక సమైక్య ఉద్యమం ఇప్పుడు అవసరం ఉంది. అందుకోసమే ఈరోజు కాలువ వెడల్పు చేసినంత మాత్రాన ఎక్కువ నీరు వస్తుంది. కానీ ఆ ఎక్కువ నీరు వచ్చేటువంటి నీటిని చూసి సంతోషమే కానీ మరో పక్క బాధ కూడా కలుగుతుంది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులు నీరు కాలువలో ప్రవహిస్తూ ఉంటే అనంతపురం జిల్లాలో లక్ష పద్దెనిమిది వేల ఎకరాలకి నీరు రావడం లేదు. అదేవిధంగా సత్యసాయి జిల్లాలో రెండు లక్షల ముప్పై రెండు వేల ఎకరాలకి నీళ్లు రావడం లేదు. మరోపక్క కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని కుందుర్పుకి నూట పద్నాలుగు చెరువులకి నీళ్లు రావడం లేదు. దాంతోపాటు భైరవాని తిప్ప ప్రాజెక్టు కూడా నీళ్లు మళ్లించడం లేదు. ఇవన్నీ కూడా సాధించాలంటే ఒక సమైక్య ఉద్యమం ఇప్పుడు అవసరమైంది. ప్రభుత్వం ఇంతవరకు పన్నెండేళ్ల నుంచి పదహైదేళ్ల నుంచి కాలువలో నీళ్లు ప్రవహింపజేసి అరాకొరా చెరువుకు నీళ్ళు ఇవ్వడమే తప్ప మీరు పంట పొలాలకు నీళ్ళు ఇవ్వరా? పంట పొలాలకు నీళ్ళు ఇచ్చేదానికి ఈ యొక్క డిస్ట్రిబ్యూటర్ల పనులు చేపట్టరా? చేపట్టుకోకుండా ఈరోజు అటువైపు ఏమో సత్యసాయి జిల్లాలో కాంక్రీట్ పనులు చేస్తూ ఉన్నారు, ఇక్కడేమో కాలువ వెడల్పు చేస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఏమో మేము ఆరు వేల క్యూసెక్కులు కొక్కాలువ, నాలుగు వేల క్యూసెక్కులు కొక్కాలువ, మొత్తం పదివేల క్యూసెక్కులు కలిపి జీడిపల్లి వరకు మేము ప్రతిపాదన చేసినాము, డిపిఆర్ కూడా తయారు చేసింటిమి అని గత ప్రభుత్వం చెప్తే, ఈ ప్రభుత్వం ఏమో మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులకు ప్రవహించే కాలువను వెడల్పు చేస్తూ ఉంది. ఇది కూడా ఒక రకంగా సంతోషదాయకమే అయినప్పటికీ పంట పొలాలకు నీళ్ళు ఇచ్చేటువంటి విషయాన్ని మీరు మాట్లాడటం లేదు. అదేవిధంగా ఈ యొక్క తుంగభద్ర నీటిని కోల్పోయినటువంటి ఆలూరు బ్రాంచ్ కెనాల్కి ఆ యొక్క ఆయకట్టుని స్థిరీకరించేదానికి నీళ్లు ఇవ్వడం లేదు. గుంతకల్లు సబ్ బ్రాంచ్ కెనాల్ ద్వారా పదహారు వేల ఎకరాలకి తుంగభద్ర నీళ్లు కోల్పోయినటువంటి దానికి ఆ ఆయకట్టుని స్థిరీకరించేదానికి నీళ్లు ఇవ్వడం లేదు. మరి ఇవన్నింటినీ సాధించాలంటే ఈ జిల్లాలో అతి తక్కువ వర్షపాతం వచ్చే జిల్లాలో ఒక సమైక్య ఉద్యమం అవసరం ఉంది. అందుకోసమే మీరు సవాళ్ళు ప్రతి సవాళ్ళు మానుకొని ఒక అందరూ చేయి చేయి కలిపి ఒక సమైక్య ఉద్యమానికి శ్రీకారం చుట్టి అనంత సత్యసాయి జిల్లాల ప్రజలకు నీరు అందించేదానికి, కృష్ణా జిల్లాల పంట పొలాలకు మళ్లించేదానికి శ్రీకారం చుట్టాలంటే మనందరం కలిసి ఐక్యంగా ఉద్యమించాల్సిన అవసరం ఉంది. దానికోసం మీరు కలిసి రావాల్సిందిగా సిపిఐ పార్టీ మనవి చేస్తూ ఉంది. కాబట్టి సవాళ్ళు ప్రతి సవాళ్ళు కాదు, దీనితోనే మీరు సంతృప్తి చెందొద్దండి. ఎందుకంటే ఏదో కాలువ తవ్వితేనే మనకంతా కూడా ఏదో వనగూరింది, మన జిల్లా ప్రజలంతా బాగుపడుతున్నారని చెప్పాలనుకుంటే చాలా పొరపాటు. ఈ కాలువ ద్వారా పంట పొలాలకు నీళ్లు వచ్చినా పోతే పూర్తి మనకి ఈ యొక్క హంద్రీనీవా యొక్క కాలువ సాకారం చెందినట్లు అవుతుంది, సాఫల్యమైనట్లుంటుంది. అదేవిధంగా అనంతపురం జిల్లాలో, సత్యసాయి జిల్లాలో చెరువులన్నిటికీ కూడా ఈ కృష్ణా జిల్లాలో మళ్లించినప్పుడే అప్పుడు సాకారం అవుతుంది. అవేమీ లేకోకుండా కేవలం ఇప్పుడు ఏదో చేసిన దాన్నే మేము గొప్ప చేసామని చెప్పి చెప్పుకోవడము అధికార పార్టీది తొందరపాటు. అదేవిధంగా గతంలో నాడు వైఎస్ఆర్ ప్రభుత్వము కేవలము సాగునీటి ప్రాజెక్టులు కాకోకుండా కేవలం బటన్ నొక్కేదానికే ప్రాధాన్యత ఇచ్చారు. కాబట్టి కనీసం ఇప్పుడైనా ప్రతిపక్ష పాత్ర పోషించి ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేదానికి, ఒక సమైక్య ఉద్యమానికి, రాజకీయ ప్రయోజనాలను ఆశించకుండా ఒక సమైక్య ఉద్యమానికి కలిసి రావాల్సిందిగా వైఎస్ఆర్ పార్టీని, అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా ఈ డిస్ట్రిబ్యూటర్లు సాధించలేదు కాబట్టి డిస్ట్రిబ్యూటర్ల పని మొదలు పెడతామనేటువంటి మాట ప్రభుత్వం నుంచి రాలేదు కాబట్టి దానికోసం పోరాడేదానికి రాజకీయాలకు అతీతంగా సమైక్య ఉద్యమానికి కలిసి రావాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం.